అక్కడ దాకా నీకు అమ్మకు.
ఏ వద్దు.
ఏ అట్లా అనొద్దక్క.
Bye bye.
Bye. అవి ఏ నుంచి స్టార్ట్ తినుడు అని చెప్తున్నా. పోయేటప్పుడు గుర్తుంటాయి ఇవన్నీ.
ఓ అలా పెట్టకు.
ఒక్కరోజు గడిచింది అనుకో, ఉన్నాయన్నీ మళ్ళీ అట్నే రిటర్న్ వస్తాయి.
అంతే. ట్రైన్లో 2-3 రోజులు జర్నీ అయితేనేమో మంచిగా తినొచ్చు.
లేస్ ఎంత తిన్నా బెజార్ అనిపిస్తుంది మన ఫుడ్ మనం తింటే. ఆడేం కొత్త కొత్తగా ఉంటాయి.
అవి లోపల రా. అమ్మకు మొక్కినావా? నాయనకు ఫోన్ చేసినావా?
చేస్తా.
పో నువ్వు మొక్కిరా పోయి.
నాకు అమ్మకు మొక్కలేపు నాన్న.
ఉన్నాడు.
నువ్వు మొక్కిపో నాన్న. తమ్ముడేట్రా? తమ్ముడు కారనా ఉండా?
ఎందుకేనా?
చెప్పులు వేసుకొని పోతారు నాన్న.
కాదన్నా, అది ఎంత బరువు ఉంది తెలిసిన బరువు బ్యాగ్.
అదెంత బరువు ఉంది, ఇదెంత బరువు ఉంది. నాకున్న మబ్బుకి
మీరు ఎంత బరువు? ఈ లగేజ్ మోయాలంటే ఏం కాదు, అలవాటు అయిపోతుంది.
ఉంది.
దెబ్బ కాదు.
మొత్తం నువ్వు కూడా దేవుడి సమానమే కాకుండా.
జాగ్రత్త పోయిరరి, పోప్పుడు జాగ్రత్త. నువ్వు వండుకోకురా, నువ్వు ట్రైన్ ఎక్కంగానే ముందుగా నీ మబ్బుని చూస్తే నాకు అట్లనే అనిపిస్తుంది.
నీ మీద డౌట్ నాకు.
నేను 3-4 సార్లు చెప్పిన, వాళ్ళు వండుకున్నాక తిని పండుకున్నాక నువ్వు వండుకో. అప్పుడప్పుడు లేవు మళ్ళీ మధ్యలో ఆయన పండుకో అంటే అట్లనే పండుకో.
ఆయన వండడాక అసలు
పండుకునేవు ఆయన మబ్బు చూస్తే అట్లనే అనిపిస్తుంది.
అసలు బావ నైట్ టైం నిద్ర పోడు పోడక్క, అస్సలు పోడు.
లే బయట వండుకోడు. ఎడిగోడు
నిద్ర పోడు బావ ఎక్కువ.
ఫస్ట్ టైం చూసినాక
నిద్ర కూడా అంటున్నావా? పోడు.
అంటే నిద్ర ఎక్కువ శాతం నైట్ టైం పోడు బావ.
పిల్లలు నూకి కొట్టకాడికి పోయినాక జర సతాయిస్తారు మంచిగా.
ఎండినాయి అవి
ఈయనే కొట్టలే, ఇంకా ఆడేం కొడుతుంది?
ఇప్పుడు ఈడంటే మనం అడ్డం ఉన్నాం, ఆడ ఎవరు ఉంటారు అట్లా.
అలా అయిపోయింది.
ఏంది
డ్రాపా
అవి పచ్చిగా ఉన్నాయి.
వేరే తీసుకుంటావా?
వేరే కొన ఉన్నాయి వానికి. వాని కుళ్ళ అన్నీ అవుతున్నాయిగా.
కుల్ల పెట్టినా ఇంకోటి నాకు ఇయ్యలేవు నువ్వు మా నాన్న పాప కానీ
ఫ్రీజ్ అయిపోతారు నువ్వు అట్లా చలికి.
ఆమెకు ఆమె పెట్టేసిన.
పోమా
చలో.
అందైతే పెట్టినా నేను కుల్ల ఒకటి.
బయట ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
నువ్వైతే నీ అబ్బాయితో పోయిందిగా, నీ అబ్బాయితో పోయిందిగా.
జై శ్రీరామ్ జై హనుమాన్ వీరన్న స్వామికి జై.
టాబ్లెట్లు అన్ని పెట్టుకురుగా.
సరేనా? జాగ్రత్త శిరీష బాయ్ రా, జాగ్రత్త.
రైట్ బాయ్.
సప్న బాయ్, అక్క బాయ్.
సరే బావ, బాయ్.
వాళ్ళు వేసి పడిపోయేటట్టు
అరే డిక్ ఓపెన్ చేయలేనా నాన్న? డిక్ ఓపెన్ చేస్తావారా? హలో నడు. ఏడిపోతుర్రా? ఏడిపోతురు చెప్పవారా? ఈడిగారా ఏడిపోతురు మీరు?
ఆమెకు తెలియదుగా.
తెలుసు, ఇందాక అన్నది మేము ఆంధ్రకి పోతున్నాం బాబాయ్, పెళ్ళికి పోతున్నాం, జాగ్రత్త, 10 డేస్ వరకు రాము, జాగ్రత్త అని
అమ్మమ్మ ఇంటికాడ
క్రియాన్స్ ఏడి?
చెప్తుంది నాకు.
క్రియాన్స్ అది ఎక్కిందా?
లోపల ఉన్నాడు. లాక్ ఓపెన్ చేసి చూడు, జరిగిన లాక్ ఉన్నట్టుంది, లోపల ఉన్నాడు అగాడు. బాయ్ బేటా బాయ్.
ఎక్కినవారా?
ఆడప్పుడే ఎక్కిండు కారు తీసుకురానికి పోయినప్పుడు.
పంపిస్తుందా?
ఇదిగో
కుల్లా వాళ్ళు ఉంది.
కుల్లనా? ఎవరిది? నాని కుల్లా, మొన్న సిటీకి పోయి వచ్చినప్పుడు.
అందులోనే ఉండాలి. ఆ కుల్ల తీసేయి.
చార్జర్ పెట్టుకురుగా,
ఐఫోన్ చార్జరు
నార్మల్ చార్జరు రెండు సరిపోతాయి.
రెండింటికి ఒకటే వస్తుంది.
లేటనా?
లేస్తా అక్క.
హలో మామయ్య, మేము బయలుదేరుతున్నాము.
అది ఎట్రా?
ఏడున్నావు నువ్వు?
బాటిల్ కొనురు ఒకటి.
ఇటు షెడ్ కాడికి వచ్చినావా? అవునా, సరే సరే, మేము బయలుదేరుతున్నాం మరి.
కారు
రైట్ ఆయ్.
అయ్యో బాగా మాట్లాడతాడట.
ఎట్లుందిరా, కారు మొత్తం.
సరే మరి వెళ్ళొస్తాం. సరే జాగ్రత్త నువ్వు. Okay right.
Time 7 కావస్తుంది. ఇప్పుడే జస్ట్ సూర్యుడు అయితే బయటకు వస్తూ ఉన్నాడు. ఇంకా మంచి అయితే పోలేదు మన ఊర్లో. ఆల్మోస్ట్ ఇంకా మంచి ప్రదేశం ఉంది పొద్దంతా. జస్ట్ నేను ఇప్పుడే పొద్దుగాల ఇంటికి వచ్చేసి ఆవు నిప్పి జస్ట్ పెండ తీసేసి ఇప్పుడు నూకాలి ఇదంతా. ఇగో ఈ చెత్త ఉంది కదా, ఈ చెత్త మొత్తం ఒకసారి నూకి దగ్గరికి వేయాలి. కోళ్ళ నిప్పినా కోళ్ళు కూడా బయటకు వెళ్ళిపోయినాయి. ఈ ఆవుని ఇంకా ఆవు కొట్టుకోవాలి మా అమ్మ ఈయన ఆవు కూడా నేను గడ్డ మీద మేస్తుంది మంచిగా. ఇప్పుడే మొత్తం క్లీన్ చేసినట్టు అయిపోయింది, మొత్తం ఫినిషింగ్ నీట్గా అయిపోయింది. ఇంటికాడ చూడు మంచిగా ఒక్కొక్కసారి ఏం కనబడుతూనే లేదు. ఇక శిరీష లేచినట్టుంది ఆల్రెడీ. అబ్బా కట్టెలు పోయి పెట్టినావా శిరీష? ఓ మంచి పని చేసినావు. ఏంది వాటర్ పెట్టినావా?
కట్టెల పొయ్యి పెట్టినా కానీ ఆ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు మస్తు సతాయిస్తున్నాయి. లేచినప్పటి నుంచి అవి వెలగొట్టుడే అవుతుంది.
ఎందుకు ఇటు వస్తున్నాయా?
ఇంట్లోకి వచ్చినాయి రెండు.
అట్లా తిరుగుతున్నాయి అంటే అయిపోయినట్టే. ఇంకొక ఒక రోజు రెండు రోజులు తిరుగుతాయి అట్లా. తర్వాత ఏంటంటే వేరే దారి వెళ్ళిపోతాయి అనమాట. ఇన్ని రోజులు మన సందుల్లో ఉండ కదా,
మొత్తం అవి ఇంట్లోకి వచ్చినాయి. లేచి నుంచి ఆ పిల్లలు వెలగొట్టుడు అవుతుంది.
వెళ్ళిపోతాయి ఏం కాదు. రాత్రి వండుకున్న సౌండ్ వచ్చినాయి, అవే దుంకుతున్నాయి ఆ టబ్బుల మీద, మిషన్ల మీద, బల్ల మీద దుంకితే పడవేలు మన సౌండ్ వస్తుంది. ఏ మీద అని చూస్తే రాత్రి పిల్లులు.
పిల్లులా? అమ్మనే అన్నీ వాళ్ళ మమ్మీ వాళ్ళ పిల్ల వాళ్ళందరిని వేసుకొని వస్తుంది అది.
ఒకటి కాదు రెండు మూడు ఉన్నాయి అవి, తల్లి పిల్లలు అన్నీ. ఈ సైన్యం.
ఇప్పుడు రెండు ఇంట్లోకించి రెండు ఎలగొట్టిన డోర్లు పెట్టావునే ఎట్లా వచ్చినాయో తెలియదు. నువ్వు పొద్దున్న తీసినావా?
అవి పొద్దున నేను వాష్రూమ్ పోయినప్పుడు తీసిపోయినా.
అది తీసినట్టున్నావు. రెండు ఇంట్లోకి వచ్చినాయి. నేను లేచి పిల్లులను ఎలగొట్టిన, మళ్ళీ వాకిలు ఊడ్చి నీళ్ళు చల్లితే అక్క ఇంకో పిల్లు ఉందే ఇంట్లో అన్నది.
ఇంకా ఉండనా?
ఎంత ఎలగొట్టినా లేదు ఇంట్లో. మరి అది ఏడ దాకుందో ఏమో తెలుస్తలేదు.
బయటకు వెళ్తుంది మెల్లగా, ఏం కాదు.
ఇక డోర్లు ఓపెన్ పెట్టి ఇటు వచ్చిన.
కట్టెలు మారుతున్నా మరి గివి పెట్టినావు.
మండుతున్నాయి, ఎండ కొట్టింది 2 రోజులు.
ఏమో ఏమైనా ఏమో. మనం మంచిగా వానకు మంచిగా నిమ్మలంగా దర్శనం ఇవి ఏడున్నాయి
ఇటు ఈ ట్రప్పులు ఎండకే ఉండే.
మరి తీసుకురావాలి ఇంకా నుంచి.
తీసుకురా, ఈ కట్టెలపై పెడదాం ఈడ.
ఆడున్నా కానీ వేస్ట్ అవుతాయి అనవసరంగా.
ఎండ వెళ్తుంది కదా అని చెప్పి ముట్టించిన.
ఈరోజే సూర్యుడు కనబడుతుంది పొద్దు పొద్దుగాల.
నిన్న మొన్న అసలు 7, 8, 9 అయినా కనిపించలేదు.
మంచి అట్నే ఉంది మళ్ళా.
ఇక ఎండ వస్తుంది కదా అని చెప్పి కట్టెల పొయ్యి అయితే స్టార్ట్ చేసిన. కానీ పిల్లలు భయం అవుతున్నాయి ఏమో.
అవి కరిసే భయపడడానికి కరువే అవి.
దా లెవెలే ఇంకా.
అక్క లేచిందా?
ఒక అడుగు వెళ్ళుకొని చంపేసినాయి బావా.
ఏంది పిల్ల ఏడా మిషన్ కన్నా?
అగో మిషన్ కాడ కింద ఏదేదో చేసినాయి.
ఓ my గాడ్, చూడరు ఒకసారి. ఇగో బయటకి వెళ్ళి నుంచి తెచ్చినట్టుంది. She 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 తీయాలగా శిరీష అంత అమ్మ.
ఇప్పుడు అది జరిపితే అదే మిషన్ జరిపి అదంతా తీసేయాలి.
స్మెల్ వస్తుంది అంతా. ఇప్పుడు కడగాలి అది, కానీ కడిగితే బియ్యం సంచులు ఉన్నాయి మళ్ళీ.
అందుకే భయమైంది.
అబ్బా మళ్ళీ ఇడ్లీ అయినా శిరీష?
పిండి ఉందిగా బాగా.
మిగిలిందా రాత్రి పిండి?
నిన్న పిండి ఎక్కువనే పట్టింది కదా అక్క. అయితే మనం టిఫిన్లు వేయాలంటే ఎప్పటికైనా 2 రోజులకి వచ్చేటట్టు పిండి పట్టి పెడతాం కదా. ఇక అది ఈరోజు రేపు అవుతుంది.
ఇది మళ్ళీ రేపటికి అవుతుంది అది.
ఇప్పుడు మన మట్టుకే కాబట్టి పెట్టేసిన. అక్క కూడా ఉంది కదా, ఇక మనం నలుగురికి అని చెప్పేసి పెట్టేసిన.
చట్నీ చేస్తామన్నా?
చట్నీ వేయాలి కొంచెం.
ఒక వాయి సరిపోతుంది మనకు.
ఒకటి ఎక్స్ట్రానే పెట్టినా ఏమో చెప్పలేం, తింటే ఒకటి రెండు,
చాలు, అంతకంటే ఎక్కువ తినలేము మనం.
అందుకే ఒకటి అయితే పెట్టేసిన. చట్నీ వేయాలి. ఇంకా అక్కలు ఇవ్వలేదు, 8 అవుతుంది. నా ఫేస్ ఉబ్బుడు ఉబ్బినట్టు అనిపిస్తుంది నాకు.
అవును, ఎందుకట్లా?
ఏమో అసలు ఒళ్ళంతా ఇట్లా నొప్పులు నొప్పులు ఉన్నాయి, ఏమవుతుందో తెలుస్తలేదు. ఓపిక కూడా లేదు, కానీ లేచి పని చేయలే కాబట్టి.
పొయ్యి మీద నీళ్ళు పెట్టినాం కదా, నేను ఇప్పుడు చేసుకున్నా. నువ్వు తొందర స్నానం చేసుకో, హాస్పిటల్ పోయినా ఎందుకన్నా మంచిది.
కొంచెం స్నానం చేస్తే కొంచెం ఫ్రీ అవుతా. సరే.
దిగిరట్నా?
దిగిరంట, ఇంకో బస్సు ఎక్కిరంట. ఇంకో బస్సు ఎక్కి ఆ ఆంటీకి ఫోన్ చేసిరంట, రమ ఆంటీకి. ఆమె ఫోన్ చేసి బస్సు దిగినాక ఆటో అన్న పంపిస్తా అని చెప్పిందంట.
నువ్వు దగ్గరనే ఆచంట నుంచి ఆటో కావాలి.
నాకు ఆ టూర్లు తెలియదు.
ఇప్పుడు వాళ్ళు పాలకొల్లు దిగిరు, పాలకొల్లు నుంచి ఆచంట వరకు బస్సులో వస్తారు.
అవును.
ఆచంట నుంచి, ఆచంట నియోజకవర్గం అనమాట.
ఆహా.
ఆచంట నుంచి చిన్నమల్లం పోవడానికి ఆటోలు దొరుకుతాయి.
ఆహా.
ఇక అంటే ఆంటీ పంపిస్తున్నా, ఆంటీ పంపిస్తే, లేదంటే మనం ఆటో పట్టుకొని కూడా డైరెక్ట్ పోతే డైరెక్ట్ ఇంటికైనా దింపుతారు.
అదే ఫోన్ చేసిరంట.
చిన్న చిన్న పల్లెటూళ్ళు అనమాట.
అయితే ఫోన్ చేసి బస్సు ఎక్కిరంట. ఇప్పుడు బస్సులోనే ఉన్నంట, 10 నిమిషాలు అవుతుందంట బస్సు ఎక్కి.
ఓ 40 నిమిషాలు పడుతుంది బస్సు. బస్సు పోనీకి.
అయితే దిగగానే ఆంటీకి ఫోన్ చేస్తే ఆటో పంపిస్తున్నదంట, లేకపోతే బావనే మాట్లాడి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తామని చెప్పారు.
అదే ఆటోలో మాట్లాడతారు, ఎప్పుడు పోయినా ఆటోలో పోయినా మేము కూడా అటు నుంచి అటు.
అయితే ఇంకా వాళ్ళు బ్రష్ ముఖం కూడా ఏం కడుక్కోలే,
ఏముండదు, జస్ట్ దిగి బస్ ఎక్కిరు అంతే వాళ్ళు.
అంతే, వాళ్ళు ఏం చేయలేరు. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వెళ్ళినాకే అక్కడనే ఫ్రెష్ అప్ అయిదామని చెప్పి వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అయితే బస్సులోనే ఉన్నారు. ఇక
అయితే 9, 9:30 అవుతుంది ఆ టైం.
ఇక 10 లోపు వెళ్ళిపోతుండొచ్చు.
అదే 10లో పోతారు. 10లో పోగానే వాళ్ళు రెస్ట్ ఇస్తారు, పడుకోండి అని చెప్పేసి వాళ్ళకు రూమ్ ఇస్తారు, ఫ్రెష్ అప్ అవుతారు.
మంచిగా పడుకురంట కానీ కొద్దిసేపు నాన్నగారు సత్తాయించిందంట.
ఇది జరా.
ఎప్పుడు ఆమె అక్క దగ్గరనే పడుకుంటుంది కదా, ఇక ట్రైన్లో ఇబ్బంది అవుతుంది కదా, ముగ్గురికి సరిపోదు.
అవును,
ఇద్దరికంటే అక్క క్రియాంశి మంచిగా పడుకోవచ్చు, కానీ ఇక నాన్నగాడు అంటే పడుకోలేదు. ఇక కొద్దిసేపు సత్తాయించి సంలాంచి మళ్ళీ తర్వాత బావ దగ్గరనే పడుకుందంట.
ట్రైన్లోనా? ట్రైన్లో అదే సన్నగా ఉంటాయి ఆ సీట్లు, ఇద్దరు పడుకోనికైతే జర రేటు ఉంటుంది.
అప్పుడైతే నాని నేను అదే మనం గుజరాత్ పోయినప్పుడేమో వాళ్ళిద్దరు పడుకుని సెట్ అయ్యారు. ఇప్పుడు క్రియాంశి ఉండు కదా, అట్లా ప్లేస్ లేకుండా ఇప్పుడు మన ఎవరమన్నా ఉంటే మన దగ్గర అడ్జస్ట్ అవుతుండే నాన్నగాడు.
అవును.
కానీ ఇక కొద్దిసేపు అయితే బావ దగ్గర ఉందంటే ఇప్పుడు మంచిగా పోయిర్రు.
అయిపోయి ఇంకేంది, మన జర్నీ కూడా అయిపోయినట్టే.
ఆ జర్నీ అయిపోయింది. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే అయిపోతాయి. ఇక వాళ్ళ ఇంటికి పోయిరంటే కొంచెం హ్యాపీ ఉంటాము.
రిలాక్స్, రెస్ట్ తీసుకోవచ్చు మంచిగా.
అవును.
అయితే మనకు ఫీవర్ వచ్చినప్పుడు కానీ, అంటే బాడీ పెయిన్స్ కానీ, ఇంకా మన ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు కానీ స్నానం చేస్తాం కదా. స్నానం చేసినప్పుడు వేడి నీళ్ళు పెట్టుకుంటాం కదా. వేడి నీళ్ళు పెట్టేటప్పుడు మన ఇదేమంటారు, ఇది ఉంది కదా, నీలగిరి ఆకు ప్లస్ ఆయిల్ ఆకు వేసుకొని బాగా మరగబెట్టి వేస్తే, అంటే ఒక ఆయుర్వేద టైప్ అనమాట అది, అంటే జండు బామ్ టైపు. అది వేసుకొని చేసినప్పుడు జర బాడీ మొత్తం ఫ్రీ అవుతుంది. శిరీష కొద్దిగా బాడీ పెయిన్స్ అని చెప్పేసి పొయ్యి మీద వాటర్ పెట్టినాం కదా, దానికోసం అని చెప్పేసి తెంపుకోనికి వచ్చిన. నీలగిరి ఆకు అయితే తెంపిన, నీలగిరి ఆకు ప్లస్ ఇంకోటి ఆయిల్ ఆకు తెంపాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ దగ్గరికి వచ్చినప్పుడు చూస్తే మనకు మునగాకు కనబడ్డది. మునగాకు అంటే మీకు ఐడియా ఉంది కదా, డ్రమ్ స్టిక్స్. ఇగో ఈ ఆకు ఎప్పటి నుంచో నేను కూడా అనుకుంటున్నా రోజు పర్యటన తాగాలి తాగాలని చెప్పేసి. ఇప్పుడు టైంకి వచ్చినా కాబట్టి తెంపుకున్నా. దీన్ని తీసుకో ఇంటికి పోయినాక పట్టి దీని యొక్క రసం అయితే తాగాలి. ఎవ్రీ డే పొద్దుగాల తాగితే మంచిదట ఆరోగ్యానికి, సర్వరోగ నిరోధక శక్తి అట ఇది. అంటే ప్రతి ఒక్కదానికి మెడిసిన్ లాగా పనిచేస్తుందంట. సో ఇది కూడా తెంపుకున్నా. ఇప్పుడు ఇంటికి పోయినాక దీన్ని జ్యూస్ చేసి పట్టాలి. సో ఇదైతే నీలగిరి ఆకు అందరికి తెలిసిందే. కాకపోతే కొత్తగా ఏంటంటే ఆయిల్ ఆకు. ఇగో ఈ ఆయిల్ ఆకుని అయితే మేము ఆయిల్ ఆకు అంటాము. మీ సైడ్ ఏమంటారు ఒకసారి కామెంట్ చేయరు. మీరేమంటారు?
ఆయిలాకు.
మీరు కూడా ఆయిల్ ఆకు అంటారా? అంటే
నేను కూడా ఇక్కడనే కదా బావా.
<laughs> మీదే లేవదే మాదే లేవదే. సో ఇదైతే మేము ఆయిల్ ఆకు అంటాము. చాలా మటుకు ఇంకా కొంతమంది వేరు వేరు అంటారు కదా, ఏమంటారు ఒకసారి కామెంట్ చేయరు ఆయిల్ ఆకుని. ఇప్పుడైతే ఆయిల్ ఆకు ప్లస్ మన నీలగిరి ఆకు అయితే నీళ్ళలో వేసుకొని బాగా మరగబెట్టిన తర్వాత అప్పుడు స్నానం చేయాలి.
స్నానం చేస్తే బాడీ పెయిన్.
బాడీ ఫ్రీ అవుతుంది, బాడీ పెయిన్స్ పోతాయి. సో ఇంకోటి ఏంటంటే నేను
అందుకే ఎక్కువ జ్వరాలు వచ్చిన వాళ్ళకి ఇవి వేసి చేపిస్తారు కదా, జర ఫ్రీ అవుతారు, హుషారుగా ఉంటారు జర అని.
అవును చాలా ఫ్రీ, మరి మస్తు ఫ్రీ అవుతుంది అది బాడీ.
నేను ఇప్పుడే చేసిన, అప్పుడు ఎప్పుడో చేసిన ఒకసారి, ఇప్పుడైతే మళ్ళీ వేయాల్సి వస్తుంది కాబట్టి చేస్తున్నా.
చేయాలి, ఎందుకంటే అప్పుడప్పుడు చేయాలి అసలు, రోజు చేసినా తప్పలేదు అసలు.
మనకి దొరుకుతుంది కానీ ఇక మనం అంత తొందర తొందర లేచి.
ఈ ఆకు దొరక కూడా మస్తు ఇబ్బంది పడుతుంది తెలుసా హైదరాబాద్లో. మనకు ఊర్లో ప్రతి ఒక్క ఆకు దొరుకుతుంది కాబట్టి యూజ్ చేసుకోవాలి ఇలాంటప్పుడే.
అవును.
ఇంకోటి నేను మునగాకు తీసుకొచ్చిన, మునగ రసం తాగుదాం అనుకున్నాం ఆకు రసం.
ఎందుకు? అమ్మో చేదు ఉంటుంది
అమ్మో నేను తాగుతా, నీకు ఆకకపోతే ఏంది? నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, టైంకి ఈరోజు దొరికింది. తెంపుకొచ్చిన, ఇదంతా తెంపుకొచ్చి ఒక దగ్గర వేసి మంచిగా దీన్ని ఏమంటారు మిక్సీ పట్టాలి. మిక్సీ పడదామా దంచుదామా?
చాలా బావా. పచ్చడి నూరానా?
ఇది ఎంత అయితే శిరీష
అమ్మో ఇప్పటికే నోరంతా చేదు చేదు ఉందంటే.
చెప్పు. ఇది నీకేం వత్తి, నేను తాగుతా, నీకు ఎందుకు బాధ?
సరే పట్టిస్తా.
దీన్ని పట్టే ప్రయత్నం చేయాలి ఇప్పుడు. ఇది ఫస్ట్ ఆకు తెంపాలి ఇదంతా.
ఫస్ట్ క్లీన్ చేయాలి, అంటే కడగాలి. కడిగినాక ఆకంతా తెంపినాక మిక్సీ పడదాం.
అంతేనా? అయితే తెంపేసి పెట్టాలి మరి అంతా. వేసినావా అవి?
వేసిన
మీరు ఇది వేస్ట్ చేసినా కదంతా.
పడతలేవో బాగానే నిండా అయింది.
ఇది బాగా మసలి మొత్తం
గ్రీన్ కలర్ రావాలి.
వాటర్ గ్రీన్ కలర్ రావాలి. నీకు నువ్వు స్నానం చేసుకోవడానికి గ్రీన్ కలర్ రావాలి, నేను తాగడానికి ఇగో ఇప్పుడు మంచిగా పట్టి పెట్టి అంటే ఇంత చుంచేసినది. ఇది ఎంత దగ్గరికి అయితే తెలియదు. దీన్ని మళ్ళీ మంచిగా మిక్సీ పట్టి నేను కూడా దీన్ని జ్యూస్ చేసుకుంటా.
ఎట్లా చక్కెర వేసుకుంటావా, ఏం వేసుకోవాలా?
డైరెక్ట్ తాగుడే గట్ల.
చక్కెర వేసుకోవద్దు.
చక్కెర వేసుకో, డైరెక్ట్ తాగితేనే మంచిది ఆరోగ్యానికి. మిక్సీ పడదాం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం.
ఇగో మునిగాకైతే తీసుకొచ్చిండు, మిక్సీ వాడుతుండు, చిన్న మిక్సీ. ఇది తిరుగుతలేదు, కొన్ని వాటర్ పోస్తా అని చెప్పి ఇగో వాటర్ అయితే తీసుకొస్తుండు.
కొన్ని వాటర్ పోయాలంట కంపల్సరీ, ఎందుకంటే మళ్ళీ అది రాదు కదా.
వాటర్ పోస్తేనే తిరుగుతాయి అని చెప్పి కొన్ని వాటర్ అయితే పోసిండు, చూద్దాం.
అయింది శిరీష, ఇగో కింద.
కిందికి అయిందా బావా? ఇది కూడా వేసి, ఇది కూడా వేసి మొత్తం పెద్ద దాంట్లోనే పట్టేసేయి అంతా.
అదే చేద్దాం ఇక, కింద దాంట్లో డౌట్ ఎందుకు?
మైదాకు పట్టినట్టే ఉంది.
మరి ఈ రసం చాలా ఇంపార్టెంట్ బాడీకి. ఇంకా ఫైనల్గా అయితే మిక్స్ పెడితే ఈ విధంగా వచ్చింది.
సో
ఇది స్మెల్ కూడా అట్లా వస్తుంది.
మైదాకు లాగానే ఉంది అది.
అదే దీన్ని ఏం చేయలేము ఇప్పుడు.
మైదాకు లాగానా? గోరింటాకు.
గోరింటాకు లాగా వస్తుంది కానీ పసుపు కదా అదే. దీన్ని తీసి బట్టలు వేసి గట్టి పిసికితే రసం అనేది బయటకు వస్తుంది. కానీ నేను ఇగో జాడలు వేస్తున్నా.
ఎంత వచ్చింది ఇప్పుడు రసం?
జాడలు వేసి ఇట్లా పిసికితే కూడా ఇగో రసం వస్తుంది.
అబ్బో చిక్కా వచ్చింది.
ఇగో చిక్క ఉంటుంది మంచిగా.
కాదు బావ, ఇగో ఈడ ఉంది కదా క్లాత్,
క్లాత్ మరి నాకు దొరకక నాకు ఈ పని చేస్తున్నా. క్లాత్ ఉంటే తొందర ఒకటేసారి అయిపోతుంది. ఇది పని చేస్తుందా?
పని చేస్తుంది.
మరి బెటర్గా దీనికన్నా.
అప్పుడు మనం శనగలు అవన్నీ మొలకెత్తడానికి అని చెప్పి సపరేట్గా కొద్దిగా తీసి పెట్టింది అక్క. నేను ఇంతకుముందు చెప్పినా కానీ నువ్వు ఉన్నట్టున్నావు.
రైట్, ఇదే పని చేద్దాం అయితే.
తొందరగా అయిపోతుంది.
ఒకటేసారి అయిపోతుంది.
కానీ తాత బావ చేదు ఉండదా?
ఎట్లున్నా తాగాలి,
ఫిక్స్ అయిపోయినావు అయితే.
ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో చూసిన ప్రతిసారి ఎవరో ఒకరు చెప్తారు, మునగాకు తాగండి, మునగాకు తాగండి, మునగాకు తాగండి, బాగుంటుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది అని చెప్పి మస్తు మంది చెప్పారు. అనుడు అనుడు చూసుడే కానీ ఆ రీల్ సేవ్ చేసుడే కానీ ఇదే ఫస్ట్ టైం ఇట్లా చేయడం ఇప్పుడు.
సరే, బాగుంటే మాత్రం ఇప్పుడు అందరికి తాగిపిస్తుండే ఆకు.
మరి అందరు తాగాలి, అసలు అందరు తాగితేనే మంచిది.
అమ్మ ఒకసారి అయితే అదేంటిది కలబంద తెచ్చి జ్యూస్ పట్టి అందరికి ఇస్తే
కలబంద కూడా మంచిది కదా శిరీష, మరి ఆరోగ్యం.
మంచిదే కానీ అది చేదు ఉంటుంది కానీ ఇక తాగలేకపోయినాం కానీ బాబా భయానికైనా తాగినాము అక్క నేను.
తాగాలి, అందరు తాగితేనే మంచిది.
వారానికి ఒకసారి పెట్టింది కానీ ఇప్పుడు మర్చిపోయినాము, మళ్ళీ స్టార్ట్ చేయాలి అది కూడా. తీసు. వావ్ పసర్
ఇది ఇట్లా రావాలా పసరు చూడు, ఇది ప్యూర్ అనమాట.
ప్యూర్.
వత్తున్నా
చాయ్ గ్లాస్ కన్నా ఎక్కువనే వస్తుంది బావా అది.
ఎక్కువనే వస్తుంది. ఇట్లాంటివి కొద్దిగా ఎక్కువ వాళ్ళు అందరు కావాలంటే.
నీకే అన్నావుగా.
ఇప్పుడు నాకు ఒకనికేమో కానీ ఇప్పుడు అన్న సన్న తాగుతాడు, నువ్వు తాగుతావు, వద్దు తాగుతుంది, అందరు తాగాలి సిరిసేది.
అమ్మో
వారానికి ఒక్కసారైనా తాగాలి.
సరే సరిపోతుంది తీ బావా. ఎంత వచ్చింది గ్లాసులకి?
ఇంకా దిగలే కిందకి ఇక
అది స్పూన్ తోటి అటు ఇటు అనేసి.
ఈ స్పూన్తో అంటే వస్తుంది. ఫర్ the first time ఒక సగం గ్లాస్ అయితే అయింది. ఫస్ట్ టైం తాగుతున్నా, ఎట్లుంటుందో చూద్దాం ఒకసారి. ఏం వేసుకోలేదు, డైరెక్ట్ లైట్గా వాటర్ పోసి పట్టి పెట్టినాం కదా, ఇగో ఇట్లా అయింది మంచిగా. దీన్ని డైరెక్ట్ తాగుడే ఇప్పుడు. బాగానే ఉంది.
చేదు ఉంటే చేదు ఉంటే అనుకున్నా, చేదు కానీ ఏం లేదు, మంచిగా న్యాచురల్గా మన ఏమంటారు దీన్ని ఆగ్రహం తాగినట్టు ఉంది, మంచిగా ఉంది.